అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలయిర దివ్యప్రబంధములో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను 108 వైష్ణవ దివ్యదేశాలు అంటారు. ఈ 108 వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయాలతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు యొక్క మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 29వ క్షేత్రమైన తమిళనాడులోని madhuranthakam పట్టణంలో గల ఎరికథారామ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయములో శ్రీ వైష్ణవ ఆచార్యులైన రామానుజాచార్యులు సన్యాస దీక్షను స్వీకరించారు. తిరుమలసాయి ఆళ్వారు ఈ ఆలయంలో జ్ఞానోదయం పొంది ఆళ్వారుగా మారారు. ఈ ఆలయ గర్భగుడిలో సుమారు 8 అడుగుల ఎత్తైన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతంగా కొలువై ఉన్న విగ్రహము కలదు. ఈ ఆలయము లోపల హనుమంతుడికి విగ్రహము లేదు. ఈ ఆలయ పవిత్ర కోనేరైన శ్రీ రామతీర్థం పక్కన హనుమంతుడికి ప్రత్యేక మందిరము కలదు.
ఓం నమో
5 అంతస్తుల ప్రధాన రాజగోపురం, 2 ప్రాకారాలు కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు.
ఓం నమో నారాయణ.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పల్లవుల కాలములో పునర్నిర్మించబడి చోళులు, పాండ్యులు, నాయగర్ల కాలములో అభివృద్ధి పరచబడినది.
నారాయణాయ.
ఈ ఆలయ స్థల పురాణము రామాయణ ఇతివృత్తముతో ముడిపడి ఉన్నది. ప్రాచీన కాలములో ఈ ఆలయ ప్రాంతములో మహావిష్ణు భక్తుడైన విపాండర్ మహర్షి ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్న శ్రీ కరుణాకర పెరుమాల్ని పూజిస్తూ నివసించేవారు.
సీతామాతను వెతుకుతూ రామలక్ష్మణులు ఈ ప్రాంతానికి రాగా విపాండకర మహర్షి వారిని తన ఆశ్రమానికి ఆహ్వానించారు. మహర్షి అభ్యర్థన మేరకు శ్రీ రామచంద్రుడు కొంతసేపు అక్కడే ఉండి శ్రీ కరుణాకర పెరుమాల్ని పూజించారు. శ్రీరాముడు బయలుదేరడానికి సిద్ధపడగా ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండమని మహర్షి కోరగా తను సీతాన్వేషణలో భాగంగా శ్రీలంకకు వెళుతున్నానని, తిరిగి వచ్చేటప్పుడు మీ ఆతిథ్యం స్వీకరిస్తానని మాట ఇచ్చి వెళ్లారు. రావణాసురుణ్ణి సంహరించిన తరువాత సీతా లక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్రుడు పుష్పక విమానంలో అయోధ్యకు వెళుతూ ఇక్కడికొచ్చారు. పుష్పక విమానం నుంచి సీతామాతను జాగ్రత్తగా చేతిని పట్టుకుని శ్రీరామచంద్రుడు దించారు. అందుకే ఈ ఆలయ గర్భగుడిలో శ్రీరాముడు సీతామాతను చేతిని పట్టుకున్న విగ్రహం కలదు. హనుమంతుడు సీతారాముల రాకను భరతుడికి చెప్పడానికి అయోధ్యకు వెళ్ళినందున ఈ ఆలయంలో హనుమంతునికి విగ్రహము లేదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ప్రాచీన కాలములో కోదండరామ ఆలయముగా పేరుగాంచిన ఈ ఆలయము బ్రిటిష్ వారి కాలములో జరిగిన ఒక సంఘటన ఆధారముగా ఎరికథారామ ఆలయముగా పిలువబడుతున్నది. సామాన్య శకము 1795 నుంచి 1799 మధ్య కాలంలో చెంగల్పట్టు జిల్లా కలెక్టర్గా కర్నల్ లియోనల్ బ్లేజ్ అనే బ్రిటిష్ అధికారి ఉండేవారు. ఈ మధురాంతకం పట్టణాన్ని ఆనుకొని 13 చదరపు మైళ్ళ విస్తీర్ణముతో అతి పెద్ద చెరువు ఉంది. భారీ వర్షాల సమయంలో ఆ చెరువుకి తరచూ గండి పడుతూ ఆస్తి మరియు ప్రాణ నష్టాలు జరుగుతూ ఉండేవి. 1798లో భారీ వర్షాలు రావడంతో ముందు జాగ్రత్తలో భాగంగా కలెక్టర్ ఈ మధురాంతకానికి వచ్చి చెరువు గట్టుపైన పరిశీలించి బలహీనమైన రెండు ప్రాంతాలను గుర్తించి అక్కడ అత్యవసర మరమ్మతులు చేయాలని అనుకొని ఇసుక మూటలు, గ్రానైట్ బండల కోసం వెతకగా రామమందిరపు ఆలయంలో పెద్ద సంఖ్యలో గ్రానైట్ బండలు కనిపించాయి. ఆ గ్రానైట్ బండలను కరకట్టు బలహీన భాగాల్లో మరమ్మతుల కోసం వినియోగించాలని తన కింది అధికారులకు చెప్పగా వారు ఆలయ పూజారులను అడగ్గా వారు ఒప్పుకోలేదు. ఆ గ్రానైట్ బండలు జనకవల్లి తాయారు యొక్క ప్రత్యేక మందిర నిర్మాణం కోసం ఉంచామని, ప్రస్తుతం నిధుల కొరతగా ఉండడంతో పనులు ఆగాయని, తొందరలో ప్రారంభిస్తామని చెప్పారు. దీనితో కోపముతో కలెక్టరు కరకట్టు మరమ్మతుల వంటి అత్యవసర పని కన్నా అమ్మవారి మందిరం మీకు ముఖ్యమా అని పూజారులను తిడుతూ, ఇప్పుడు కురుస్తున్న ఈ కుండపోత వర్షాల నుంచి ఈ చెరువు కట్టు తెగకుండా ఆ శ్రీరాముడుగాన మిమ్మల్ని మీ గ్రామాన్ని కాపాడితే నేను నా సొంత నిధులతో ఈ ఆలయంలో జనకవల్లి తాయారుకు ప్రత్యేక మందిరం నిర్మిస్తానని చెప్పి వెళ్ళిపోయారు.
కలెక్టర్ ఎంత కష్టపడినా ఆ భారీ వర్షములో చెరువుకు మరమ్మతులు చేయలేకపోయారు. ఆ రాత్రి కూడా ఇలాగే వర్షం కురిస్తే కరకట్టు తెగిపోవడం ఖాయము. తను కలెక్టర్గా ఉన్న సమయంలో ఈ భారీ ప్రాణ నష్టాన్ని చూడాల్సి వస్తుందని బాధపడ్డారు. ఆ రోజు రాత్రి నిద్రపట్టకుండా చెరువు నీటి మట్టం చూడడానికి తన సేవకులతో వెళ్ళగా చెరువు పూర్తిగా నిండిపోయి నిండు కుండలాగా ఉంది. బాధతో కూడిన భయముతో కలెక్టరు చెరువు గట్టు పైన నడుస్తుండగా దూరంగా ఇద్దరు యువకులు విల్లు బాణాలను ధరించి చెరువు కట్ట బలహీనంగా ఉన్న ప్రాంతంలో నిలబడి ఉన్నారు. టార్చ్ లైట్ వెలుతురులో వారిని చూసిన కలెక్టరు ఆ ప్రాంతంలో నివసించే కోయ యువకులుగా భావించారు. ఆ రాత్రి ఉపద్రవం తప్పేటట్లు లేదని భయపడుతూ రామాలయం మీదుగా తన కలెక్టర్ బంగ్లాకు వెళుతూ కాపాడమని మనసులో రాముణ్ణి వేడుకున్నారు. ఉదయం నిద్రలేచి చూడగా వర్షం నిలిచిపోయి ఎండ కాస్తున్నది. సేవకులు పరిగెత్తుకుని వచ్చి ప్రమాదం తప్పినదని, రాత్రి కురిసిన భారీ వర్షానికి చెరువు కట్టు తట్టుకొని నిలబడినదని చెప్పారు. కలెక్టర్ గారు మొట్టమొదటిసారి రామాలయంలోకి అడుగుపెట్టారు. అక్కడ గర్భగుడిలో ఉన్న రామలక్ష్మణ విగ్రహాలను చూసి ఆశ్చర్యపోతూ పూజారితో, రాత్రి నేను వీరిద్దరినీ చెరువు కట్టపైన చూశాను, వీరే ఈ ఉపద్రవం నుంచి ఈ ప్రాంతాన్ని కాపాడారని చెప్పడమే కాకుండా తను ఇచ్చిన మాట ప్రకారము జనకవల్లి తాయారుకు ప్రత్యేక మందిరం నిర్మించారు. ఆ కలెక్టర్ పేరు మీదుగా వేసిన శిలాఫలకం నేటికీ కలదు. అప్పటి నుంచి ఈ ఆలయాన్ని ఎరుకథ రామ ఆలయం అని పిలుస్తారు. ఈ తమిళ పదానికి చెరువు నుంచి ఈ ప్రాంతాన్ని కాపాడిన రాముడు అని అర్థము.
ఓం నమో.
ఈ ఆలయము శ్రీ రామానుజాచార్యుల యొక్క జీవిత చరిత్రతో ముడిపడి ఉన్నది. శ్రీ తిరుకచ్చి నంబి ఆదేశం మేరకు రామానుజాచార్యులు భార్యా సమేతంగా శ్రీరంగం వద్ద శ్రీ పెరియనంబిని కలవడానికి కాంచీపురం నుంచి పోతూ ఉండగా పెరియనంబి శ్రీరంగం నుంచి కాంచీపురానికి వస్తున్నారు. వీరిద్దరూ ఈ మధురాంతకములో యాదృచ్ఛికముగా కలుసుకున్నారు. పెరియనంబి ఈ ఆలయములో శ్రీ రామానుజాచార్యులకు మగిలము చెట్టు క్రింద వైష్ణవ సంప్రదాయమైన పంచ సంస్కారం చేశారు. ఇప్పటికీ ఈ ఆలయములో శ్రీ రామానుజాచార్యులు పంచ సంస్కారం చేపట్టిన చిన్న మండపము కలదు. బౌద్ధ మతస్థులకు బోధి వృక్షం ఎలాంటిదో వైష్ణవులకు ఈ ప్రాంతం అలాంటిది. అందుకే వారు ఈ ప్రాంతాన్ని వకుళారణ్య క్షేత్రమని పిలుస్తున్నారు. ఈ ఆలయములో రామానుజాచార్యులకు పెరియనంబికి ప్రత్యేక మందిరం కలదు. రామానుజాచార్యులు గృహస్థుడుగా కనిపించే ఏకైక ఆలయం ఇదే. శ్రీ చక్రతాళ్వారుకు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి, విశ్వక్సేనుడికి, జనకవల్లి తాయారుకు, ఆండాళ్ అమ్మవారికి, వేదాంత దేశికకు ప్రత్యేక మందిరాలు ఈ ఆలయములో కలవు. ఈ ఆలయములో సీతా లక్ష్మణ సమేత కోదండరాముడికి మరియు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరుణాకర పెరుమాళకి రెండు ఉత్సవ విగ్రహాలు కలవు.
ఈ ఆలయంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరుణాకర పెరుమాళ ఉత్సవమూర్తిని శ్రీ రామచంద్రుడు సీతా సమేతంగా స్వయంగా పూజించారు. ఈ ఎరికథ రామాలయం ఉన్న మధురాంతకము చెన్నై కోయంబేడు బస్టాండ్ నుంచి సుమారు 80 కిలోమీటర్ల దూరంలో కలదు. అదేవిధంగా చెంగల్పట్టు రైల్వే స్టేషన్ కి సుమారు 28 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయము చెన్నై నుంచి విల్లుపురం వెళ్లే జాతీయ రహదారికి అత్యంత సమీపములో ఉండడం వలన మంచి బస్ సౌకర్యం కలదు. ఈ ఆలయము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన మధురాంతకం పట్టణములో గల ఎరికథారామ ఆలయమును ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.